ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ శిల్పము, దీని యొక్క ప్రతీక ఏంటంటే మధ్యలో స్తూపం ఉంది, పైన నాగుపాములు ఉన్నాయి, తర్వాత అటు ఇటు చెట్లు ఉన్నాయి, తర్వాత ఏనుగులు ఉన్నాయి. దీని యొక్క సింబాలిక్ ఏంటి అంటే బుద్ధుడు మహాపరి నిర్వాణం పొందాక ఆయన అస్థికలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఎనిమిది భాగాలుగా డివైడ్ చేసి ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క స్తూపం కట్టారు. అంటే ఎనిమిది మంది రాజులు, అంటే వైశాలి ఒకటి, కపిలవస్తు ఒకటి, తర్వాత మగధ ఒకటి, తర్వాత రకరకాల దేశాలలో ఒక ఎనిమిది స్తూపాలు కట్టారు. అయితే దాని తర్వాత ఏం జరిగింది అంటే ఇప్పుడు చాలామంది అక్కడక్కడ కొంచెం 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 కొంచెము బుద్ధుడి వెంట్రుకలు, కొంతమంది బ్రతుకున్నప్పుడు వెంట్రుకలు, కాలి గోర్లు, అవన్నీ రకరకాల అవశేషాలు ఇప్పుడు కొన్ని కొన్ని భూమి తవ్వినప్పుడు రకరకాల అవశేషాలు వచ్చినాయి అన్నట్టు. వచ్చినప్పుడు దాన్ని తీసుకొని కొన్ని రకాల స్తూపాలు కట్టారు. అయితే ఒక విధంగా చెప్పాలంటే బుద్ధుడి యొక్క ప్రతీకగా, అంటే దీన్ని బౌద్ధ విహార్ అంటారు. ఎక్కడైతే స్తూపం ఉంటుందో దాన్ని విహార్ అంటారు. ఒక మనిషి భూమి మీద నడవడానికి విహరించడానికి తేడా ఏంటి, ఇది ఫస్ట్ తెలుసుకోవాలి. నడవడానికి ఏంటంటే భూమి మీద భారం వేసి మనం నడుస్తాం. అంటే మన శరీరము, మన మనసు, మన బాధలు, మన దుఃఖము ఇవన్నీ భారంగా చేసి మనం భూమి మీద నడుస్తూ ఉంటాం. విహరించడానికి నడవడానికి తేడా ఏంటంటే ఒక మనిషి నడుస్తున్నప్పుడు ఆ నడక అనేది ఎక్కడ ఆగదు, పోతూ ఉంటుంది పోతూ ఉంటుంది, పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేదాకా అది నడుస్తూ ఉంటుంది నడుస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ విహరించడం అంటే భూమితో సంబంధం లేకుండా, శరీరంతో సంబంధం లేకుండా, ఇంద్రియాలతో సంబంధం లేకుండా ఒక పక్షి ఆకాశంలో రెక్కలు విచ్చి ఎంత బాగా స్వేచ్ఛగా ఎగురుతుందో, ఒక జ్ఞాని కూడా ఈ భూమికి సంబంధం లేకుండా, భూమి మీదే ఉంటాడు జ్ఞాని కూడా, కానీ భూమికి సంబంధం ఉండదు. శరీరంలో ఉంటాడు కానీ శరీరానికి సంబంధం ఉండదు. మనసు ఉంటుంది, ఇంద్రియాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ దేంతో సంబంధం టోటల్ డిటాచ్మెంట్లో ఒక బురదలో కమలంలాగా, తామరాకు మీద నీటి బొట్టులాగా వాళ్ళ జీవితం అనేది ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎక్కడైతే విహరిస్తారో దాన్ని విహార్ అని చెప్పి అన్నారు అన్నట్టు. ఇప్పుడు మనకి బుద్ధుడి కాలంలో రకరకాల మొనాస్ట్రీస్ ఉన్నాయి మనకి, జేత్వన్ విహార్ అని ఉంది, తర్వాత రకరకాల బుద్ధ మొనాస్ట్రీస్ మనకు కనబడతాయి. అయితే ఇది విహరించడం అంటే ఏంటంటే ఎక్కడైతే ఒక జ్ఞాని సంచరిస్తాడో దాన్ని విహరించడం అని చెప్పి అంటారంట. అంటే వీళ్ళు భూమితో ఎలాంటి సంబంధాలు లేకుండా ఉన్నామా అంటే ఉన్నాం, లేమంటే లేము అనేటటువంటి దశలో వాళ్ళు జీవిస్తారనమాట. ఈ జీవిస్తున్నటువంటి క్రమంలో ఏంటి అంటే వాళ్ళు నడుస్తుంటే బురద ఉందనుకోండి, బురద అంటుకోకుండా నడుస్తారు.
తర్వాత సమాజంలో నెగిటివిటీ ఉన్నప్పుడు ఆ నెగిటివిటీ అంటుకోకుండా జీవిస్తూ ఉంటారు. చుట్టూ ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నా అది దాన్ని అనుకూలంగా మలుచుకొని వాళ్ళు దాన్ని అంటకుండా జీవిస్తూ ఉంటారు. అదేవిధంగా బుద్ధుడు జ్ఞానోదయాన్ని పొందేదానికంటే ముందు, అంటే ఆయన నిర్వాణాన్ని పొందేదానికంటే ముందు ఏడు రకాల స్వప్నాలు వస్తాయి ఆయనకి. ఒకటేంటంటే తను ఇలా శవాసనంలో పడుకున్నప్పుడు ఆయన తల హిమాలయాస్లో, కాళ్ళు సముద్రంలో బే ఆఫ్ బెంగాల్లో, చేతులు నార్త్ ఈస్ట్ ఇలా ఉన్నప్పుడు ఒక పిక్చర్ వస్తుంది భారతదేశ పటంలో ఆయన పడుకున్నట్టు. అంటే దాని యొక్క ప్రతీక ఏంటి అంటే ఆయన జ్ఞానం అనేది మొత్తం భారతదేశమే కాకుండా సమస్త ప్రపంచంలో అది విస్తరిస్తుంది అని ఒక సింబాలిక్. తర్వాత తన నాభి నుంచి ఒక కమలం వచ్చినట్టు ఒక కళ వస్తుంది. అంటే ఎవరికైతే స్వాధిష్టాన చక్రం అనేది వికాసం జరుగుతుందో అక్కడ ఏమవుతుందంటే ఈ సహస్ర ఈ శీలకమలం వికసిస్తుంది. శీలకమలం వికసించినప్పుడు మనిషి దుఃఖం నుంచి బయటికి వస్తాడు. ఆ దుఃఖం నుంచి బయటికి వచ్చాక నెక్స్ట్ ఏం జరుగుతుంది అంటే తను ఒక ఉన్నతమైన స్థితికి వెళ్తాడు, అంటే హృదయ కమల వికాసానికి వెళ్తాడు. అలా సహస్రదళ కమల వికాసం జరుగుతుంది. నాభి నుంచి కమలం వచ్చిందంటే శీలకమలం వికసించింది అంటే తను ప్రపంచంలో ఉండేటటువంటి అందరికంటే పవిత్రమైన వాడు. అంటే అంత పవిత్రత, శీలము, సత్ప్రవర్తన, నడత, నడవడిక, అంటే ఒక విధంగా చెప్పాలంటే వైట్ పేపర్ లాగా టోటల్ ప్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తి అన్నమాట. సో వాళ్ళని మనము ఒక విధంగా చెప్పాలంటే మహాత్ములు అంటాము, ఋషులు అంటాము, మహర్షులు అంటాము, రకరకాల పేర్లు పెట్టి మనం పిలుచుకుంటాము. సో అట్లా బుద్ధుడు మహాపరి నిర్వాణం పొందాక భారతదేశం అంతటా అంటే అశోక చక్రవర్తి కాలంలో రకరకాల రాజుల కాలంలో ఎన్నో స్తూపాలు కట్టారు. అదేంటంటే బుద్ధ విహారం, బుద్ధుడిని ఆ విగ్రహం లోపల విగ్రహం ఉంటుంది, చుట్టూ స్తూపం ఉంటుంది. ఆ స్తూపం చుట్టూ మొత్తం బౌద్ధ జాతక కథలు ఉంటాయి మొత్తం. అంటే బుద్ధుడి స్టోరీస్ అన్ని చెక్కుతారు. ఇప్పుడు మీరు బుద్ధవనం వెళ్తే మీకు తెలుస్తుంది దాని చుట్టూ ఎన్ని రకాల స్టోరీస్ మనకు ఉంటాయో. అంటే బుద్ధుడి జీవితంలో జరిగినటువంటి బుద్ధుడి జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన మనం తీసుకుంటే, ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం విహరించడము, విహార్. ఇప్పుడు బీహార్ స్టేట్కి ఆ ప బీహార్ అనే స్టేట్ విహార్ అనే పదం నుంచి వచ్చింది. సో బుద్ధుడు ఆ ఆ స్టేట్లో విహరించాడు, అంటే ఆ రాష్ట్రంలో విహరించారు కాబట్టి విహార్ అనే పదమే బీహార్ అయింది. ఇప్పుడు మనం ప్రజెంట్ బుద్ధగయ మనకు అక్కడే ఉంది. అంటే ఒక జ్ఞాని ఎక్కడైతే విహర ఎక్కడైతే జీవిస్తాడో, ఎక్కడైతే నడుస్తాడో దాన్ని దాన్ని ఆ భూమి కూడా పవిత్రమైపోతుంది. అంటే ఎప్పుడైతే ఒక మనిషికి జ్ఞానోదయం వస్తుందో వాళ్ళు మాట్లాడే ప్రతి మాట, ఆచరించే ప్రతి కర్మ, వాళ్ళు ఎక్కడైతే నిలబడతారో అక్కడ ఒక పుణ్యక్షేత్రం వస్తుంది. వాళ్ళు మాట్లాడే మాట అదొక వేదం అయిపోతుంది, ఒక ఒక మంత్రం అయిపోతుంది. సో అట్లా ఎంతోమందికి ఒక ప్రేరణ తీసుకొని వస్తుంది, ఎంతోమందిని ఇన్స్పైర్ చేస్తుంది అనమాట. వాళ్ళు చనిపోయినా వాళ్ళ జ్ఞానం అనేది సుస్థిరంగా భూమి మీద ఉండిపోతుంది. సో అలాంటి బుద్ధ పురుషులు ఎక్కడైతే విహరిస్తారో దాన్ని విహార్ అంటారు. అయితే ఇక్కడ ఎస్పెషల్లీ అంగులిమాల స్టోరీలో బుద్ధుడు చాలా క్లియర్గా ఒక విషయం చెప్తాడు. ఆయన బ్రతికున్నప్పుడే దీనికి క్లారిటీ ఇచ్చాడు. తర్వాత మళ్ళీ రకరకాల వ్యా వ్యా మళ్ళీ వ్యాఖ్యానాలు చేసి ధర్మాన్ని ఎక్కడ భ్రష్టు పట్టిస్తారో అని చెప్పి ప్రతి మాటకి ఒక క్లారిటీ ఇచ్చాడు ఆయన. అయితే బుద్ధుడు ఇలా వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉన్నప్పుడు ఇది అంగులిమాల ఏంటి, తను తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందిని చంపుతా అని సంకల్ప బలం తీసుకున్నాడు కదా, ఇంకొకళ్ళని చంపితే తన సంకల్పం నెరవేరుతుంది. అప్పుడు బుద్ధుడికి చెప్తారు, మీరు అటు వెళ్ళకూడదు, రాక్షసుడు లాంటి వ్యక్తి ఉన్నాడు, మీరు వెళ్ళొద్దు అని అంటే, లేదు లేదు, అతని సంకల్పం అంత గొప్పదైతే ఆ వెయ్యో వ్యక్తిని నేనే అవుతా అని చెప్పి వెళ్తాడు. ఇలా అంగులిమాల ఆ చెట్టు మీద ఉంటాడు, ఈయన ఇలా నడుచుకుంటూ పోతూ ఉంటాడు, పట్టించుకోడు బుద్ధుడు, మామూలుగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అంగులిమాల చెట్టుని జంప్ చేస్తాడు, అయినా పట్టించుకోడు, వెళ్తూ ఉంటాడు వెళ్తూ ఉంటాడు. ఏ సన్యాసి ఇట్రా, నన్ను పట్టించుకోకుండా ఎందుకు వెళ్తున్నావు, ఇంత పిలుస్తుండే నీకు వినబడట్లేదా అని అంటాడు. అప్పుడు బుద్ధుడు ఆగిపోతాడు. ఆగిపోయి, ఏంటి నేను పిలుస్తుంటే నడుస్తా ఉన్నావు వినిపించుకోవట్లేదు అని చెప్పి అంటే, నువ్వు ఆగు ఆగు అంటాడు. అప్పుడు బుద్ధుడు ఒక మాట చెప్తాడు, చూడు అంగులిమాల్, నేను ఆగిపోయి చాలా రోజులైంది, నువ్వెప్పుడు ఆగిపోతావు అని అడుగుతాడు. నేను విహరించడం తిరగడం ఆపేసి చాలా కాలం అయింది, నువ్వెప్పుడు ఆగిపోతావు, నీ జీవితం ఎప్పుడు ఆగిపోతుంది, ఎల్లకాలం ఇలా ఈ జనన మరణ చక్రంలో తిరగడమేనా, ఏంటి లైఫ్ అని అడుగుతాడు అన్నట్టు. అంటే ఇక్కడ ఆయన అక్కడ ఏం చెప్పాడు, బుద్ధుడు ఆగిపోవడం అంటే ఏంటి, విహరించడం ఆగిపోవడం అంటే ఏంటి అంటే తన జీవితం అంతా ఒక ఎండ్ పాయింట్కి వచ్చేసింది. అంటే ఏ వ్యక్తి అయితే జ్ఞానోదయాన్ని అందుకుంటాడో తన జీవితం ఎండ్ అయిపోతుంది. ఇంకా భూ ఇక భూమి మీద ఇంకా వాళ్ళ ప్రస్తావన ఏముండదు, వాళ్ళది ఏముండదు, ఇంకా అక్కడికి స్టాప్ అయిపోతుంది అన్నట్టు. సో కాబట్టి ఎక్కడైతే ఆగిపోవడం అంటే ఏంటంటే, ఎప్పుడైతే మనం జ్ఞానోదయాన్ని పొందుతామో మన మనసు ఆగిపోతుంది, మన శరీరం ఆగిపోతుంది, మన జన్మ ఆగిపోతుంది, మన హృదయం ఆగిపోతుంది, మన ఇమోషన్స్ ఆగిపోతాయి, అన్నీ ఒక స్టిల్నెస్కి వచ్చేస్తాయి అన్నట్టు. అలా ఎప్పుడు ఆగిపోతావు అని చెప్పి అడిగాడు ఎవరిని, అంగులిమాలని. సో అట్లా ఈ విహార విహరించడం ఆపేయి, ఫస్ట్ నువ్వు తిరగడం ఆపేయి, స్థిరంగా ఓ చోట కూర్చో, నువ్వు సాధన చేయి, నీ మనసును స్థిరం చేసుకో, నీ శరీరాన్ని స్థిరం చేసుకో, నువ్వు ఇది ఇది జీవితం కాదు, ఇది పద్ధతి కాదు, నువ్వు పాపంలో కూరుకుపోతున్నావు, ఇది కాదు అని చెప్పి అక్కడ తను జ్ఞానబోధ చేసినప్పుడు ఈ విహార్ అనే పదం అక్కడ వచ్చింది. సో అట్లా ఎక్కడైతే బుద్ధ స్తూపాలు ఉంటాయో వాటన్నిటికీ విహారాన్ని పెట్టడం జరిగింది. తర్వాత ఇక పాము గురించి మనం తీసుకుంటే, పాములో ఉండేటటువంటి ఒక విశేషమైనటువంటి గుణం ఏంటంటే, తను ప్రతి ఒక సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కి ఒకసారి, సిక్స్ మంత్స్ వన్ ఇయర్కి ఒకసారి తను ఈ మొత్తం స్కిన్ అంతా, పాత స్కిన్ అంతా వదిలేసి మళ్ళీ కొత్త చర్మాన్ని కుబుసం విడవడం అంటారు కదా, అంటే తన తోకని తానే ఖర్చుకుంటుంది పాము తప్పు చేసినప్పుడు.
ఓకే.
అంటే స్వాధ్యయనం. పాము ఒక స్వాధ్యయనానికి, తర్వాత ఈ ఈ కొత్త చర్మాన్ని, పాత చర్మాన్ని తీసేసి కొత్తదాన్ని తీసుకోవడానికి, ఒక మార్పుని ఆహ్వానించడానికి, తర్వాత ఒక జ్ఞానానికి గుర్తుగా పాముని చేస్తారు. ఇప్పుడు మనకి రకరకాల యూనివర్సిటీస్ ఎంబ్లమ్స్లో కూడా కాకతీయ యూనివర్సిటీ కానీ, నాగార్జున యూనివర్సిటీ కానీ, కొన్ని రకాల యూనివర్సిటీస్లో పాములని పెడతారు. ఎందుకంటే పాము అనేది ఒక విధంగా స్వాధ్యయనానికి, తర్వాత చేసిన తప్పు తెలుసుకోవడానికి, సెల్ఫ్ రియలైజేషన్కి, తర్వాత జీవితాన్ని జీవితంలో మార్పుని ఆహ్వానించడానికి ప్రతీకగా పామును చూపిస్తారు. అండ్ అదేవిధంగా ఏనుగులను కూడా చూపిస్తారు. ఏనుగు ఏనుగులో ఉండే గొప్పతనము ఏంటి అంటే, ఒకటి తన శరీరం అనేది ఎంత బరువు ఉన్నప్పటికీ కూడా తను అనుకుంది సాధిస్తూ ఉంటుంది. ఒకటి దానికి సంకల్ప బలం ఎక్కువ. అండ్ తర్వాత ఏనుగులో ఉండేటటువంటి ఇంకొక స్వభావం ఏంటి అంటే, తను మంచి నీటి కొలను అదంతా చూసిందనుకో, హాయిగా వెళ్ళి దాంట్లో గంట సేపు జలకాలాడుతుంది. <laughs> జలకాలాడేసి బయటికి వచ్చి దుమ్ము పడేసుకొని వెళ్తుంది పైకి. అంటే అది అప్పుడు భావిస్తుంది ఇది నేను క్లీన్ అయిపోయానని చెప్పి. అంటే హాయిగా జలకాలాడాక స్నానం చేశాక నీట్గా హాయిగా వెళ్ళిపోవచ్చు, కానీ మళ్ళీ దుమ్ము పడేసుకుంటుందంటే ఏనుగు అనేది ఒక విధంగా చెప్పాలంటే మన మస్తిష్కానికి ప్రతీక, మన మైండ్. అంటే ఒకసారి తప్పు చేసి రియలైజేషన్ వచ్చాక మళ్ళీ పదే పదే అదే మిస్టేక్ రిపీట్ చేస్తూ ఉంటుంది. అలా కాకుండా దాని లోపల ట్రాన్స్ఫర్మేషన్ అంటే యాక్చువల్గా బుద్ధుడి జాతక కథలలో ఒక సంఘటన చెప్తారు. ఏంటి అంటే గౌతమ బుద్ధుడు ఈ లైఫ్కి రాకముందు తన పాస్ట్లో ఒక లైఫ్ అది. అయితే ఆ టైంలో ఏమవుతుంది అంటే అడవికి దావానలం అంటుకుంటుంది. అంటుకొని అన్ని చెట్లన్నీ కాలిపోతూ ఉంటాయి, జంతువులన్నీ ఒక విధంగా చెప్పాలి అటు ఇటు పరిగెడతా ఉంటాయి. ఏనుగు కూడా అలాగే పరిగెడతా ఉంటుంది. ఓ చెట్టు కింద వచ్చి ఆశ్రయం తీసుకుంటుంది. తీసుకున్నప్పుడు దాని కాలు కింద ఒక చిన్న పురుగో ఒక ఏదో వస్తుంది. వచ్చినప్పుడు దాని కాలు తీసి కాలు వేస్తే అది చచ్చిపోతుంది పురుగు. ఈ ఆ కింద కాలు దగ్గర ఉన్నటువంటి ఆ జీవిని కాపాడడానికి ఏనుగు తన తాను కాల్చుకుంది. ఆ చెట్టు కొమ్మ మీద పడి ఏనుగు తగలబడిపోతుంది. అంటే అహింస అక్కడి నుంచి వచ్చింది. అలా లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ జరుగుతూ ఈ లైఫ్ వచ్చింది సిద్ధార్థ. సో దానికి కూడా ప్రతీకగా ఏనుగును ఒకటి ఒకటి బుద్ధి బలానికి, తర్వాత సంకల్ప బలానికి, తర్వాత తను తాను తెలుసుకోవడానికి, మన మస్తిష్కానికి ప్రతీకగా ఏనుగును చూపిస్తారు. సో ఇది ఈ శిల్పంలో ఉండేటువంటి విశిష్టత. Thank you so much.